ధన కనక వస్తు వాహన ప్రాప్తి కలిగించటానికి, మనం అఖండ విజయాలు పొందడానికి నవరాత్రులలో ఆ అమ్మవారిని మనం ఎలాంటి పువ్వులతో పూజించాలి, ఎలాంటి పత్రాలతో, ఎలాంటి ఆకులతో ఆ అమ్మను మనం పూజిస్తే విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలగజేస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కొక్క రకం పువ్వుతో పూజిస్తే ఒక్కొక్క రకమైన విశేష ఫలితం కలుగుతుంది. అఖండ ధనలాభం కలగాలి అంటే మల్లెపూలతో పూజించాలి. మల్లెపూలు తీసుకుని ఆ మల్లె పువ్వులను గంధంలో ముంచి, గంధంలో ముంచినటువంటి మల్లె పువ్వులు ఆ అమ్మవారి ఫోటో ముందు ఇంట్లో ఉంచి ఓం భువనేశ్వరి నమః అనేటువంటి మంత్రాన్ని చదువుతూ చదివితే అఖండ ధనలాభం కలుగుతుందండి. మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఊహించని విధంగా అనేక మార్గాలలో ధనయోగం కలుగుతుంది. అంతటి శక్తి నవరాత్రులు చే లో చేసేటువంటి మల్లెపూలతో చేసే పూజకు ఉందండి. మల్లెపూలు లేకపోతే జాజిపూలండి. జాజిపూలతో ఆ అమ్మను మనం పూజించినా చాలండి, ధనలాభాన్ని పొందవచ్చు. అదేవిధంగా ఎవరికైనా సరే కోరికలు మనకి మనం చేసేటువంటి మనం కోరికలు అనేవి చాలా సుదీర్ఘంగా తీరట్లేదు, మనకి త్వరగా తీరాలి అనుకుంటే అష్టమి రోజుల్లో మీరు కాళికాదేవిని జిల్లేడు పూలతో కానీ ఎరుపు రంగు తామర పూలతో పూజించాలి అనేసి చెప్తున్నానండి శాస్త్రాలలో. మీకు ఎక్కడైనా సరే కాళికాదేవి టెంపుల్ ఉంటే నవరాత్రి రోజు దుర్గాష్టమి రోజున కాళికాదేవికి వెళ్ళి గుడికి వెళ్ళి జిల్లేడు పూలను సమర్పించండి. లేకపోతే ఎరుపు రంగు తామర పూలను సమర్పించాలి. మీ కోరికలు వెంటనే నెరవేరుతాయని చెప్పేసి చెప్తారు. అదేవిధంగా నవరాత్రుల్లో ఎర్ర గన్నేరు పువ్వులతో కానీ ఎర్ర కలువ పువ్వులతో కానీ ఆ అమ్మవారిని పూజిస్తే విపరీతమైన జనాకర్షణ అనేది పెరుగుతుంది. ఎదుటి వాళ్ళు మీకు అనుకూలంగా మారతారండి. ఎరుపు రంగు కలువ పూలతో కానీ ఎరుపు రంగు గన్నేరు పువ్వులతో కానీ నవరాత్రుల్లో ఆ అమ్మవారిని పూజించాలి. మనకి మనకి సిద్ధి కలిగి ఏదైనా సరే మంత్రం జపం చేస్తే దానికి సిద్ధి కలగాలంటే గన్నేరు పూలతో అమ్మవారిని పూజించాలి. ప్రత్యేకంగా మీకు ఆడవాళ్ళకున్న సమస్యలు తొలగిపోవాలంటే నవరాత్రుల్లో అమ్మవారిని అశోక పుష్పాలతో పూజించాలి. చాలామందికి ఆడవాళ్ళకి శారీరక, సంసారిక, మానసిక బాధలు ఉంటాయండి. ఆడవాళ్ళకు ఎలాంటి బాధలు ఉన్నా సరే అశోక పుష్పాలతో కనుక పూజించండి, చాలా మంచిది. పారిజాత పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే పన్నెండు రకాల భయంకరమైనటువంటి కాల సర్ప దోషాలు అనేవి తొలగిపోయి జాతకం అద్భుతంగా మారుతుంది. అదేవిధంగా మీ మాటలకి, వాక్చాతుర్యానికి, వాక్ ముగ్ధులవ్వాలంటే సన్నజాజి పూలతో పూజించాలి. మనకు జీవితం మొత్తం అన్నానికి లోటు లేకుండా ఉండాలి అంటే తుమ్మి పువ్వులతో అమ్మవారిని పూజించాలి. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి పత్రాలతో కూడా ఆ అమ్మవారిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. నవరాత్రుల్లో ఎవరైనా సరే తులసి దళాలతో దుర్గాదేవిని కానీ ఆ సరస్వతీదేవిని కానీ పూజించినట్లయితే సర్వ కోరికలు నెరవేరుతాయని చెప్పేసి గ్రంథంలో, పురాతన గ్రంథాలలో చెప్పడం జరిగిందండి. ఎవరైనా సరే ఆ దుర్గాదేవి ఫోటో ఉన్నా, సరస్వతీదేవి ఫోటో ఉన్నా సరే నవరాత్రుల్లో తులసి దళాలతో పూజించండి. మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. అండ్ అదేవిధంగా మీకు ఎంతటి పెద్ద కోరిక ఉన్నా సరే, మీకు ఎంతటి కష్టసాధ్యమైనటువంటి పని ఉన్నా సరే ఆ పని మీకు జరగాలి అంటే ఖచ్చితంగా నవరాత్రుల్లో పార్వతీదేవికి ఉసిరి ఆకులతో పూజ చేయండి. ఉసిరి ఆకులు తీసుకొచ్చి పార్వతీదేవి ఫోటో లేకపోతే శివపార్వతుల ఫోటో దగ్గర పెట్టి నవరాత్రుల్లో నమస్కారం చేసుకుంటే మీకున్న ఎలాంటి కోరిక అయినా సరే నెరవేరుతుందని, ఎంత పెద్ద కష్టాలైనా నెరవేరుతాయని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఇట్లా ప్రత్యేక పుష్పాలతో ప్రత్యేక ఆకులతో నవరాత్రుల అమ్మవారిని పూజిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మనకి కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక.